పందిట్ల ముత్యాల పోలి మీద బట్లు బ్రాహ్మణులు చదవంగా నీ మెడల తాళి కట్టినాడు. పాలు పెరుగన్నము తోటి సత్యంది కాదాలు నీతోటి నాతోటి నువ్వు ఉంటాను అని ప్రమాణం చేసినవే బాబో. బామాలు నేను ఉండేటి లంకంత భవనములా ఒంటరిగా ఉండు. అలలా బాబా నన్నేడనాడి పోతీవా ఏమునెట్ట ఉంటివా శివుని దండమా. కొడుకు చేతుల బతుకు చేసి కోడల్లా చేతి గంజి దాగుమని బాబా కుండ చేతికిచ్చి వండుక తినమని పోతానవా. నీ నెత్తి మీద కుంపటి నా నెత్తి మీద పెట్టి పిల్లల కోడిని చేసి నువ్వు వెళ్ళిపోతివా బాబో. నువ్వు నేను చూసేటి అనిల వాట తమురా ఒక్కళ్ళే చూడు వల్లవా. అలలా బాబా నల్లేడానాడి పోతివా ఏమో శివుని దండమా. ఓ అన్న నోటికి రావు లేకుండా వర్ర సాగుతంటే ఊళ్ళో ప్రజలోకులు అన్నారు, నాయన నువ్వు ఏడిచిన మేము ఏడిచిన నీ తల్లా పిల్లలు ఏడిచిన నీ భార్య వేసేస్తుందా ఈ ఏడవకని. అరరరే తండ్రి చస్తే పెద్ద కొడుకు ముందు నడవాలి, తండ్రి మరి తల్లి చస్తే చిన్న కొడుకు ముందు నడవాలి. నా కొడుకు శ్రీమంతుడు 21 రోజు నెత్తుటి ముద్ద కొడుకు కాళ్ళుల్ల నడిచేటోడు కాదు, నోరుల్ల మాటలు వచ్చినోడు కాకపాయనమ్మ. కొడుకునెత్తుకున్నాడు రాజు సువాసీల రాజు. నరుల కాలం నాడు కాస్నాల గడ్డ, దేవతల కాలం నాడు ఉరికిళ్ళ గడ్డ, కాస్నాల గడ్డ కత్తి ఆ కొడుకు చేత జీపుల్ల చేతుల పెట్టి అట్టి కట్టె ఆ చోట సిరిగంధం చెక్కలు సిక్క సాగలు మరిగంధం చెక్కలు మారేడు సాగలతోటి కాడేరు పాటు చేయమని పేడకు పచ్చి కట్టె పట్టుకొని మేడల్ల కట్టె వరకు కుర్చేసి కూర్చుండబెట్టి తానం పోసి కొత్త బట్టలు కట్టించి కాళ్ళకు పాయిరాలను పెళ్లి దిద్ది కుమ్మరి వారింటి పోయి ఆ రాజు సుభాశీల రాజు బాంధవ పట్టుకొని కొడుకులు ఎత్తుకొని వచ్చే వరకు అడ్డమారు కట్టెలు పొడుగు రెండు కట్టెలతోటి శమంత మంచమనగా పేడ కట్టి పేడల్ల వండబెట్టి మీది పెళ్లి తెల్ల బట్ట కప్పి కమ్మరిక్కల కట్లు గుంజి కట్టిల్లు ఇంటి ముందు ఎగేటప్పుడు ఎగుతానే మోగేటప్పుడు మోగుతానే పేడ చుట్టూ నలుగురు నిలబడ్డరు. అమ్మా గోవింద నన్నారమ్మ తల్లి పేడలేపినారే
అన్నారమ్మా లేపినారు గోవిందన్నారమ్మా
తల్లి పేడలేపినారే
గోవిందన్నారమ్మా.
ఇల్లెళ్ళిపోతూ ఉంటే.
ఇల్లు జిల్లా పోతదేమో, ఇల్లెళ్ళిపోతా ఉంటరా,
ఇల్లెల్లి పోతా ఉంటరా.
వాడెళ్ళి పోతా ఉంటరా, వాడ జిల్లా పోతదేమో, వాడెళ్ళిపోతా ఉంటరా.
వాడెళ్ళి పోతా ఉంటరా.
బాబా సుభద్రదేవి ఓ బామా, అందరి నోట్లే అరటి పండు లాంటిది ఆ సుభద్రదేవి అన్నదాత పుణ్యమూర్తి అని అలడా అష్టమ్మ ప్రజలైన అలవలేకి సుతరయ్యో, అష్టమ్మ ప్రజలైనా కోటమ్మ ప్రజలైనా కొమ్మలేకి సుత్తరేమో, కోటమ్మ ప్రజలైనా మిగిలిన ప్రజలంతా మిద్దెలెక్కి సుత్తరే. ఓ అమ్మా రాను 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 కాడనెత్తుకొని ఊరు వంద కత్తిని మూడు వాటల కాడ జిల్లేడు ఎట్టు కింద దించి దింపుడు గల్లం చేయాలని గోవిందల్లుడు తల్లి పేడ దించిన తన రేవుల్లో ఉన్న బియ్యం విడిచి 4 ఊళ్ళో 4 విడికిల బియ్యం పోసి మిగిలిన బియ్యం తన రేవుల్లో పోసి 4 పైసలు బియ్యంలో పెట్టి ముఖం మీద బట్ట తీసి ఆఖరి పిలుపు పిలువన్నప్పుడు భార్య చెవుల నోరు పెట్టి, బాబో భార్య కష్టం అత్త భర్త అన్నారు, భర్త కష్టం అత్త భార్య అన్నారు. నా బాధ నీ తోటి చెప్పుకున్నా, నీ బాధ నా తోటి చెప్పుకున్నావు. బాబా నీ మెడ పొడవు నా మెడకు పెట్టి నువ్వు పోతివా, నేను నా బాధ ఎవరితోటి బాధ చెప్పుకుందునే. ఓ బాబా పసిపిల్లలను ఎడమ చేతి ఎత్తుకొని కుడి చేత చెంప గిల్లుతే చావుని ఏడిసిన అరుపులే ఆ తల్లికి చెవుల పిలుపులైనయి. ఎల్ల మీద ఉంగరాలు ఎగబడి కాళ్ళ మీద కయ్యాలు కలబడి అన్ని సొమ్ములు తీసి ఆవగింజంత బంగారం అంగిట మందు పెట్టి ముఖం మీద బట్ట చదిరిల్లు ఎనుకున్నోళ్ళు ముందుకు ముందుకున్నోళ్ళు వెనకకు తిరిగిల్లమ్మ. చలో గోవింద నటారమ్మ మల్ల పేడాలు
గోవిందారమ్మ.
రాష్ట్రం కాడి కత్తులు కాదు తండ్రి రామయ్య. కాడు చుట్లు 5 చుట్లు.
తిరిగిన పనోటి ప్రాణం దించిండు. చిన్న కొడుకును ఎత్తుకొని గంగ ఒడ్డు పోయి బాండ్లో నీళ్లు పట్టుకొచ్చి వర కమ్మరికల కట్లు దించి శివాన్ని కాష్టముల వెచ్చిళ్ళు మిగిలిన కట్టెల మీదకెళ్ళి వెచ్చిండు. పోతి మొద్దులు ధరించితే మొద్దుల్లో మొద్దు తల్లి కాడుల కానరాకుంటాయి. బాండు భుజాన పెట్టుకున్నాడు ఓ చిన్న కొడుకును సాతి కవులు కోరి భార్య కాడు చుట్టూ మూడు చుట్టూ తిరిగిండు. తలరేవుల్ల బాండు ఎత్తేసి ముత్తమ తగ్గిన కష్టాన్ని పెడితే బరబర బర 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 కాడు కరంటుకుంటుంది. బల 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 మొత్తుకుంటా కోడల దగ్గరికి వచ్చే వరకు ఆ బిడ్డ పాల కొరకు ఎడుతంటే ఏడవకే బిడ్డ ఏడవకుర కొడుకని ఇద్దరు పిల్లలు సాతి కవులుకుంటే పాల కొరకు ఆ పిల్లలు తండ్రి సాది ఉనుకుతల్లు. పది బట్టలు విండితే నీళ్ళత్తయ్య కాని బిడ్డ పొడి బట్టలు విండితే నీళ్ళత్తయ్య, నేను తల్లినై మీకు పాలు ఎట్ల ఇద్దు శ్రీవల్లి దేవి. బచ్చ సాదుతా సత్యనా భార్య కాడు పక్క తోడి పొంద పెడతానని అందరాకము అగో గంగ ఒడ్డుకు చేరుకు.